హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అనమాట. ఇవాళ ఏంది వీడియో అనుకుంటున్నారు కదా, అదేనండి తిరుమల శ్రీవారి సేవ గురించి అయితే మీకైతే చెప్దామని అనుకుంటా ఉన్నాను. కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే ఈ వీడియో అంటే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. మేమైతే ఇంకా తిరుపతి నుంచి బస్కి అయితే వచ్చేసాం తిరుమలకి. మేము తిరుమల శ్రీవారి సేవకు రావడం మేము కూడా ఫస్ట్ సారి కాబట్టి మాకు కూడా ఏం అర్థం కాలేదనమాట. ఫస్ట్ బస్సు దిగంగానే ఈ సేవా సదన్ ఎక్కడో ఏమీ అర్థం కాలేదు నాకైతేను. ఇంకెందుకులే అని చెప్పి జీబు వాళ్ళైతే అడిగాము. వాళ్ళు వచ్చేసరికి అలాగే 100 రూపాయలు అయితే ఇమ్మన్నారు. 100 రూపాయలు కదా దగ్గరే కదా అని అయితే చెప్పాము. ఇంకెందుకులే అని చెప్పి 50 రూపాయలు అయితే ఇవ్వండి, మిమ్మల్ని రోడ్లో దింపేస్తామని చెప్పారు. సరేనని చెప్పి ఎక్కాము. ఇది వచ్చేసరికి ఇది మనకు దగ్గరే ఉంటుందండి, వెంగమాంబకి అయితే ఆపోజిట్లోనే ఉంటుంది. ఆడైతే దింపేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి సేవా సదన్ 1, సేవా సదన్ 2 అనేది ఉంటుంది అనమాట. ఫస్ట్ మనం రిపోర్టింగ్ చేయాల్సింది మాత్రం సేవా సదన్ 2 అనమాట. ఫస్ట్ వచ్చేటప్పటికి సేవా సదన్ 1 ఉంటుంది. అలా కాకుండా కొంచెం ముందుకు వస్తే సేవా సదన్ 2 అనమాట. అక్కడ బోర్డు కూడా అయితే ఉంటుంది. ఆడికనేది వెళ్ళి మనం అయితే ముందు రిపోర్టింగ్ చేయాలి. మనం అప్లై చేసాం కదా, దాన్ని అయితే మనం ప్రింట్ తీసుకురావాలి. ఆ ప్రింట్ అలాగే మన ఆధార్ కార్డు అనమాట, ఒరిజినల్ అనేది చూపిస్తే మనకి వాళ్ళు ఒక నెంబర్ అనేది ఇస్తారు. ఇంకా మన నెంబర్ వచ్చిన దాకా మనం అయితే వెయిట్ చేయాలన్నమాట. మేము వచ్చేసరికి టైం వచ్చేసరికి ఎంత అంటే 1:50 అయితే అయిందనమాట. కానీ మేము వచ్చేసరికి మొత్తం ఫుల్ అయిపోయింది. చూసారు కదా ఎంతమంది ఉన్నారంటే అంతమంది. ఇక్కడ వచ్చేసరికి మనం అప్లై చేసుకున్నాం కదా శ్రీవారి సేవకి, దాన్ని ప్రింట్ తీసుకొచ్చి అలాగే ఆధార్ కార్డు ఒరిజినల్ అనేది చూపిస్తే వాళ్ళు టోకెన్ అనేది ఒకటి ఇస్తారనమాట. అలాగే ఏంటంటే ఆధార్ కార్డు జెరాక్స్ కూడా అయితే ఒకటైతే తెచ్చుకోండి, మంచిది దేనికైనా కూడా. ఒరిజినల్ మాత్రం ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి. ఇక్కడైతే ఇంక మన నెంబర్ వచ్చేదాకా మనం అయితే వెయిట్ చేయాలన్నమాట. చాలా అంటే చాలా మంది ఉన్నారు. మేము వెళ్ళింది సోమవారం అయ్యేసరికి ఆ రోజైతే ఫుల్ అనమాట. మా నెంబర్ కానీ చూస్తే మీరు అసలు ఆశ్చర్యపోతారు, అంత నెంబర్ వచ్చింది. అసలు ఎప్పుడు కావద్దని మాకైతే ఏమీ అర్థం కాలేదనమాట. చూపిస్తాను చూడండి మా నెంబర్ వచ్చేసరికి మీకు. మేమైతే గ్రూప్గా రాలేదండి, ఇండివిజువల్గా వచ్చామన్నమాట. నేను మా చెల్లి అయితే చేసుకున్నాము ఇండివిజువల్గా. ఒకే రోజు అయితే మా ఇద్దరికి అనేది వచ్చిందనమాట. మేము వెళ్ళడం ఫస్ట్ సారి కాబట్టి మాకైతే కొంచెం అయితే కన్ఫ్యూజ్ అయితే అయినాం అనమాట, ఏమీ అర్థం కాలేదు. కానీ అక్కడ అడిగితే ఎవరైనా సరే మనకి క్లియర్గా అయితే చెప్తారనమాట. చాలా ఓపికగా చెప్తారు, మనకి అర్థమయ్యేలాగా కూడా చెప్తారనమాట. ఇక్కడ తెలుగే కాదండి, అలాగే హిందీ, తమిళ్ కూడా అయితే వస్తున్నారు. ఇంకైతే మా టోకెన్ నెంబర్ చూపిస్తాను చూడండి, ఆశ్చర్యపోతారు. చూసారు కదా నెంబరు 212 అనమాట, 212. ఇప్పుడు నెంబర్ ఆడ వచ్చేసరికి 30 ఏమో జరుగుతూ ఉంది. ఇంకా మా నెంబర్ వచ్చేసరికి ఎంత టైం అయి ఉంటుందో ఏమో అయితే మీరైతే ఒకసారి ఊహించుకోండి. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి మాకు లాకర్స్, అలాగే మేము ఇండివిజువల్ కాబట్టి మాకు ఎక్కడ డ్యూటీ అనేది కూడా ఒకేసారి అయితే వస్తుందన్నమాట. మాకు అన్నీ కంప్లీట్ అయిపోయేసరికి 6:30 అయితే అయిందనమాట సాయంత్రం టైం వచ్చేసరికి. కనీసం మాకు ఉదయం నుంచి మేమైతే ఏం కూడా తినలేదు, చాలా అంటే చాలా అలసిపోయాను అనమాట. సాయంత్రం ఏంటంటే 6 గంటల నుంచి మనకి సేవా సదన్ 2లో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి ఏంది అని అంటే సత్సంగం అయితే జరగద్దనమాట. అదేంది అని అంటే మనం ఎలా ఉండాలి, రూల్స్ ఏంటి అనేది అయితే వాళ్ళైతే మనకు చెప్తారు. ఇది వచ్చేసరికి మనకి ఒక 2 గంటలు అయితే పట్టద్ది. ఆ రోజు అయితే ఏరే వాళ్ళైతే వచ్చారనమాట. ఇప్పుడు మైక్లో చెప్తున్నారు కదా ఆయన పేరైతే నాకైతే గుర్తు రావట్లేదు, బాగా చెప్పారనమాట స్వామివారి గురించి. ఈ సత్సంగం అయిపోయిన తర్వాత లక్కీ డిప్ అనేది తీస్తారు. ఇవన్నీ చూసుకొని మేము రూమ్కి వెళ్ళేసరికి మాకు టైం వచ్చేసరికి నైట్ 8:30 అయితే అయిందనమాట, 8:30 అయితే అయింది.
మాకు వచ్చేసరికి రూమ్స్ కూడా ఏంటంటే నాకు వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్లో వచ్చింది, మా చెల్లికి వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చిందనమాట. అదే మనం గ్రూప్గా కానీ చేసుకుంటే అందరికీ ఒకే దగ్గర వస్తాయి. కానీ మేము ఇండివిజువల్గా చేసుకునేసరికి అది సిస్టమ్ యాడ్ ఇస్తే ఆడనమాట. మాకు వచ్చేసరికి అలా వచ్చిందనమాట. హాల్ మొత్తం అయితే ఇలా అయితే ఉంటుంది. ఒక హాల్లో ఎట్లేదన్నా 100 నుంచి 150 బెడ్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది హాల్ వచ్చేసరికి. అలాగే ఏ హాల్కి అది వాష్రూమ్ అనేసి కూడా ఉంటాయి అన్నమాట. అన్నీ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు మనకి. ఈ వీడియో వచ్చేసరికి లాస్ట్ అనమాట. మేము వచ్చే రోజు అయితే నేను తీసాను ఈ వీడియో వచ్చేసరికి. ఫస్ట్ వెళ్ళిన రోజు అయితే అసలు ఓపిక లేదు, అసలు నేను వీడియో తీయలేదనమాట. ఇంకా లాస్ట్ ఇంటికి రాబోయే రోజు అయితే అప్పుడైతే ఈ వీడియో షూట్ చేశాను అనమాట. దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇండివిజువల్గా వెళ్తే ఏ ఏ డ్యూటీస్ పడతాయి, టెంపుల్ డ్యూటీ పడుతుందా లేదా అనేది కూడా అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా అయితే చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియో. కొత్తగా వెళ్ళే వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మనకు వచ్చేసరికి తిరుమలలో చూసారు కదా, బాటగంగమ్మ గుడి అనేది ఉంటుంది. ఇదైతే చాలా వరకు తెలియదు అనమాట కొత్త వాళ్ళకైతే. నేను కూడా అయితే చాలాసార్లు తిరుమల వెళ్ళాను, ఎప్పుడు అయితే ఈ గుడికి అనేది వెళ్ళలేదు, అసలు నాకు తెలియదు అనమాట. ఈ శ్రీవారి సేవ బుక్ చేసుకున్న తర్వాతే నాకైతే తెలిసిందనమాట అసలు తిరుమలలో ఏమేమి ఉండవు ఏంటి అనేది అయితే. మేమైతే ఇప్పుడు డ్యూటీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సరే బాటగంగమ్మ గుడికి అయితే వచ్చాము చూద్దాము అనేది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది గుడి మొత్తం కూడాను. నాకు ఈ గుడి గురించి అయితే అంతకైతే ఏం తెలియదు. నేను అక్కడ వాళ్ళని అయితే అడిగాను కొంతమందిని, అసలు ఏంది ఈ గుడి చరిత్ర అని అంటే వాళ్ళు కొంతమంది చెప్పింది ఏంది అని అంటే, మనకి తిరుపతికి గంగమ్మ ఎలాగో గ్రామ దేవత, అలాగే ఈ తిరుమలకు వచ్చేసరికి ఈ బాట గంగమ్మ అని అయితే కొంతమంది చెప్పారు. అలాగే ఇంకొకరు వచ్చి ఏం చెప్పారు అని అంటే, రోజు స్వామివారికి అభిషేకం చేయనాటికి ఆకాశగంగ కలి నీళ్ళైతే తీసుకొస్తారు కదా, అలా నీళ్ళు తీసుకొస్తున్నప్పుడు వచ్చేసరికి ఏంది అని అంటే పూజారి వచ్చేసరికి దారి మర్చిపోయాడంట. అప్పుడు ఈ గంగమ్మ వచ్చి బాట అనేది చూపించిందనమాట స్వామివారి గుడికి ఎలా అని. అందుకని బాట గంగమ్మ అనేది ఇక్కడ పేరు అనేది వచ్చిందని అయితే చెప్పారు. ఇది ఎంత నిజమో ఎంత అబద్ధమో నాకైతే తెలీదు, కానీ వాళ్ళు చెప్పింది అయితే మీకైతే చెప్పాను అనమాట. అలాగే ఇప్పుడు వచ్చేసరికి గోశాలకైతే వచ్చాము. చూస్తున్నారు కదా, ఈ ఏనుగులను ఎక్కడో చూసినట్టుంది అనుకుంటున్నారా? అవునండి, మనకి రోజు స్వామివారి మాడవీధుల్లో తిరుగుతారు కదా, అప్పుడైతే ఏనుగులు అనేది కంపల్సరీ ఉంటాయి. మేము కూడా అయితే వచ్చామన్నమాట, వచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. అలాగే నవనీత సేవ బుక్ చేసుకుంటారు కదా, వాళ్ళు కూడా అయితే ఇక్కడే అనమాట. వాళ్ళకి కూడా డ్యూటీ వచ్చేసరికి పక్కనే నవనీత సేవ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా అయితే ఈసారి ఒకసారి నవనీత సేవ కూడా అయితే బుక్ చేసుకుంటాము. నేనైతే ఫస్ట్ సారి అనమాట ఏనుగులు, ఇంత పెద్ద ఏనుగులు అయితే చూస్తా ఉన్నాను దగ్గర నుంచి. అలాగే తిరుమలలో ఇంకొకటి కూడా ఉందన్నమాట. అదేంటి అని అంటే నాగతీర్థం. నాగతీర్థం కూడా వెళ్ళాలి అనుకున్నాము, కానీ అయితే కుదరలేదనమాట. ఎందుకు అని అంటే మేమిద్దరమే కాదు, మాతో పాటు ఇంకొక అక్క కూడా వచ్చింది కదా, తనకు వచ్చేసరికి ఏంటంటే మధ్యాహ్నం నుంచి డ్యూటీ పడింది అనమాట. మా ఇద్దరికి ఉదయాన్నే, తనకు మధ్యాహ్నం నుంచి కుదరలేదనమాట. మేమిద్దరం వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ అక్క వచ్చినప్పుడు అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం, కానీ అస్సలు కుదరలేదనమాట. నేను కూడా అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఒక ఏనుగు వచ్చేసరికి లక్ష్మీదేవి, ఒక ఏనుగు వచ్చేసరికి పద్మావతి దేవి అని అయితే చెప్పారు. ఇప్పుడైతే తీసేసుకొని ఇంకైతే బయటకైతే వచ్చేసాము.
ఇప్పుడు వచ్చేసరికి సాయంత్రం అయితే సహస్ర దీపాలంకరణ సేవ పూర్తయిపోగానే స్వామివారిని అయితే మాడవీధుల్లో ఊరేగిస్తారు కదా, ఆడకైతే వచ్చామన్నమాట. చూసారు కదా, మేము కూడా అయితే వచ్చి పాల్గొన్నాము. దీనికి వచ్చేసరికి మన సేవకులు ఎవరైనా సరే వచ్చి పట్టుకోవచ్చు అనమాట. అలా అయితే మేము కూడా అయితే వెళ్ళి పట్టుకున్నాము. ఇంకా స్వామివారిని అయితే ఊరేగిస్తారు. ఈ సేవ బుక్ చేసుకోవడం వల్ల మనకు అదృష్టం ఏంటి అని అంటే స్వామి అమ్మవార్లని చాలా దగ్గర నుంచి చూడొచ్చు. మనము కొన్ని అయితే చాలా చాలా దూరం నుంచి అయితే చూస్తాం అనమాట భక్తులుగా వస్తే. కానీ ఈ సేవ బుక్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా దగ్గరగా అయితే చూడొచ్చు అనమాట. నాకు కూడా అయితే చాలా జరిగినాయి అలాగా. నాకైతే టెంపుల్ డ్యూటీ అయితే 2 సార్లు పడింది. అలాగే నాకు కూడా వచ్చిన అక్కకి 2 సార్లు పడింది. అలాగే టెంపుల్ డ్యూటీ అందరికీ వస్తుందంటే అందరికీ అయితే కూడా రాదండి. నేనైతే ఖచ్చితంగా అయితే చెప్తాను. ఎందుకు రాదు ఏంటి రీజన్ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానమాట. అది ఇప్పుడు చెప్పేది కాదు, నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా దాని గురించి క్లారిటీగా అయితే చెప్తానమాట. ఎందుకు పడలేదు ఏంటి అనేది అయితే వాళ్ళు దాని గురించి చెప్పిన రీజన్ ఏంటి అనేది కూడా చెప్తాను. అలాగే మేము వెళ్ళినప్పుడు పౌర్ణమి అనమాట, గరుడ సేవ అయితే జరిగింది. నేనైతే జన్మలో మర్చిపోలేనండి. నాకైతే ఎప్పటి నుంచో కోరిక అనమాట, గరుడ సేవ చూడాలి గరుడ సేవ చూడాలని. కానీ బ్రహ్మోత్సవాల టైంలో వెళ్దాం అనుకుంటే జనాభా ఎక్కువ ఉంటారని చెప్పి నేనైతే అసలు వెళ్ళేదాన్ని కాదు. మేము ఈ శ్రీవారి సేవ బుక్ చేసుకున్నప్పుడు పౌర్ణమి అయితే వచ్చిందనమాట. ఆ రోజు ఏంది స్పెషల్ అంటే శ్రవణ నక్షత్రం అనమాట. అంటే స్వామివారి జన్మ నక్షత్రం పౌర్ణమి శనివారం అనమాట. చాలా అంటే చాలా మంచి రోజు. ఆ రోజే వచ్చి నాకు టెంపుల్ డ్యూటీ కూడా పడింది అనమాట. సన్నిధిలోనే పడింది, ఇంకా సంతోషం అనమాట. నైట్ 7:30 నుంచి గరుడ సేవ అనేది స్టార్ట్ అవుద్ది. ఈ సేవకి ఏంటంటే మన సేవకులను కూడా బయట నిలబెట్టేస్తారనమాట. అలా కాదు అనుకుంటే మనం వెళ్ళి సేవా సదన్ 2లో వచ్చేసరికి మధ్యాహ్నం ఈ గరుడ సేవకు సంబంధించి స్లిప్లు అనేది ఇస్తారు. ఆ స్లిప్ అనేది కానీ తెచ్చుకుంటే మనం స్వామివారు కూడా అయితే ఉండొచ్చు అనమాట. మేము వెళ్ళి అలా తెలిసేసరికి స్లిప్ అనేది తెచ్చుకున్నాము. మేము ఆ స్లిప్ని అక్కడ ఉండే విజిలెన్స్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళైతే మనకి అర్చక నిలయం అనేది ఉంటుంది కదా మాడ వీధుల్లో, ఆడైతే నిలబెట్టారనమాట. గేట్ల సైడు అటు సైడ్ ఒక ఇద్దరిని, ఇటు సైడ్ ఒక ఇద్దరిని అలాగా, అంటే ఎవరు గేట్లు తీసుకుని లోపలికి రానియకుండా ఆడైతే ఉండమని చెప్పారనమాట. నా లైఫ్లో ఫస్ట్ సారి అనమాట గరుడ సేవ చూడడం. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది అనమాట. అసలు అంత దగ్గరగా చూస్తాను అని అసలైతే నేను ఊహించలేదు. కానీ అదృష్టం అనేది మాకు ఆ రోజు కలిసి వచ్చింది. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అలాగే మా చెల్లి కూడా ఆ రోజు హారతి అనేది ఇచ్చిందనమాట స్వామివారికి. ఇంకా హ్యాపీ అనమాట మాకైతేను. మీకైతే స్క్రీన్ మీద నేను ఫోటో కూడా అయితే ఇస్తాను చూడండి. గరుడ సేవకు సంబంధించి చాలా అంటే చాలా మా జన్మ ఇంకా ధన్యం అయిపోయింది అని అయితే ఫీలింగ్ అయితే నాకైతే కలిగిందనమాట. నాకైతే టెంపుల్ డ్యూటీ 2 సార్లు పడింది కదా, దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే చెప్తాను, తప్పకుండా అయితే చూడండి. అలాగే మాకు డ్యూటీస్ ఎక్కడ పడ్డాయి, డ్యూటీస్ మార్చుకోవచ్చా ఏంటి అనేది దీని గురించి అయితే సపరేట్గా ఇంకో వీడియో తీసి అయితే మీకైతే చెప్తాను. సరేనండి, ఇంక అందరికీ బాయ్.